Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో బచ్చల కూర ఉల్లికారం కూర చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ బచ్చల కూర వచ్చి ఐదు కట్టలు తీసుకున్నానండి, చిన్న కట్టలు ఐదు తీసుకున్నాను. ఇప్పుడు ఆకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. లేతగా ఉంటే కాడలు తీసుకోండి, లేదంటే ముదురుగా ఉంటే కాడల్ని కట్ చేసుకుని ఆకులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ బచ్చల కూరని చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకుందాము. కూర కోసం ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోండి. తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్కి వేసుకోండి. అలాగే దాంట్లో ఒక వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పదిహేను వరకు తీసుకోండి. ఇప్పుడు కారం కూడా ఇందులోనే వేసుకోండి. మీరు కారం ఎంతైతే తింటారో దానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. అలాగే దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకున్నాను, ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని మిక్సీకి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ ఉన్నా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కూర కోసం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఇప్పుడు ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కూర కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఉల్లికారం డైరెక్ట్గా వేసుకున్న పర్లేదు, లేదంటే ముందు తాలింపు వేసుకుని తర్వాత ఈ ఉల్లికారం వేసుకున్న పర్లేదు. నేను తర్వాత సపరేట్గా వేసాను, అలా అయినా వేయచ్చు. లేదంటే ఈ ఆయిల్లోనే మీరు పోపు దినుసులు అన్నీ వేసుకుని ముందు తాలింపు పెట్టుకొని తర్వాత ఈ ఉల్లికారాన్ని వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక అర స్పూను పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగాలి మనకి, అప్పుడే పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. మనం వెల్లుల్లి ఇవన్నీ పచ్చివే వేసుకున్నాం కదా, ఇదంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అంటే మనకు అడుగు అంటుతున్నట్టు ఉండాలి, అలాగా అంతవరకు వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే కూర టేస్ట్ అంత బాగోదు. ఇది బాగా వేయించుకుంటేనే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. వేగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా వేయించుకోవాలి. కలిపేటప్పుడు కూడా చూసారా, కళాయి కంటుకోకుండా సపరేట్ అవుతుంది కదా, ఇంతలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న ఆకుకూరనే వేసుకోండి. ఆకును మొత్తం వేసేసి మూత పెట్టుకోండి. మనకి బాగా మగ్గుతుంది దగ్గరికి, వాటర్ అంతా దిగి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, ఆకు కూడా బాగా మెత్తబడింది కదా.
ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. అలాగే కారము కానీ సాల్ట్ కానీ ఏమైనా సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందు తాలింపు పెట్టుకోలేదు కదా, నేను ఇదిగో సపరేట్గా పెట్టి ఇందులో వేస్తున్నానండి. మీరు ముందైనా పెట్టుకోవచ్చు, ఇప్పుడైనా ఈ స్టేజ్లో ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా పోపు పెట్టుకొని వేసుకోండి. పోపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఇంకొంచెం మగ్గనివ్వాలి. అంటే మూత పెట్టుకోండి, బాగా మగ్గుతుంది త్వరగా. ఇంకో రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి మరొకసారి కలుపుకోండి. చూడండి దగ్గరికి అయింది కదా. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా బచ్చల కూర ఉన్నప్పుడు బచ్చల కూర ఉల్లికారం చేసుకొని చూడండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.